నా కోసం కూడా వచ్చాడు. తమిళనాడు ఆదరికి చెన్నై నుంచి ఐదు వందల కిలోమీటర్ల దూరం అవతలికి తెలియని ప్రాంతానికి వెళ్ళి రిటర్న్ ప్రయాణమై ఛార్జీకి డబ్బులు లేని స్థితిలో వేరే వాడిచ్చిన డబ్బులు తీసుకొని ఛార్జీకి పెట్టుకొని వస్తున్న మార్గంలో డబ్బులు ఏం చేయాలో, ఎటు పోవాలో, ఎలా చేయాలో ఏమీ తెలియని పరిస్థితుల్లో ఎవరో ఒక అనామకుడిలాగెక్కి అంతా తమిళ భాష మాట్లాడే మనుషుల మధ్యలో తెలుగులో నన్ను పలకరించాడు. రెండు చేతుల్లో ఆహార పదార్థాలు ఉన్నాయి. చెన్నైలో రైలు దిగిన తర్వాత మళ్ళీ ట్రైన్ ఎక్కించి టికెట్ తీసుకోవాకు అని చెప్పాడు. ఎందుకు తీసుకోవద్దంటే నేను రైల్వే అధికారినిలే అన్నాడు. నేను చేరాల్సిన గమ్యం వరకు దారి పొడవునా నాతో మాట్లాడుతూ, నాకు ఆకలైనప్పుడల్లా ఆహార పదార్థాలు అందిస్తూ రెండు ప్యాకులు రెండు ప్యాకులు తినలేక తెచ్చా. ప్రయాణం బయలుదేరేటప్పుడు కన్నీరు పెట్టుకున్నా, ఛార్జీ కూడా డబ్బులు లేవు ప్రభా, నా పరిస్థితి ఏందని. నాతో నడిచాడు, ప్రయాణం చేశాడు, నాకు ఆహార పదార్థాలు ఇచ్చాడు. నాకు పైసలు లేవే అన్న చింత కలగనేలా. నేను చేరాల్సిన గమ్యస్థానం సమీపంలోకి వచ్చి ముందు ఆయన దిగాడు, తర్వాత వచ్చే స్టేషన్లో నువ్వు దిగమన్నాడు. మమ్మల్ని ఎవరు అడ్డగించాలా, ఎవరు ప్రశ్నించాలా, ఎవరు టికెట్ అడగాల, ఎవరు ఆక్షేపించాలా? మరి ఎవరై ఉంటారు? నన్ను మాట్లాడింది, నన్ను పలకరించింది, నా కడుపు నింపింది. ఛార్జీకి పైసలు లేకపోతే ఆయన నా పక్క నుండి నడిపించి తీసుకొచ్చింది ఎవరై ఉంటారు? నేను నా ప్రభువే అనుకుంటున్నాను. నాకున్న అనుభవాలు, ఆ భక్తున్నంత అనుభవాలు లేకపోయినా ఎంతో కొంత నాకున్నాయి. నేను కూడా తపన పడతాను ఆయన కావాలని. కమ్మని విందులు నాకు వలదు. పైకి లేచి నిలబడండి, పైకి లేచి నిలబడండి. క్షణిక ఆనందాలు నాకు వలదు, కమ్మని విందులు నాకు వలదు, క్షణిక ఆనందాలు నాకు వలదు, కీర్తి కిరీటాలు నాకు వలదు, కీర్తి కిరీటాలు నాకు వలదు, కలల సంచారాలు నాకు వలదు, ఈ భ్రమల సంచారాలు నాకు వలదు, నీ దివ్య కౌగిలే నాకు చాలు, నీ దివ్య కౌగిలే నాకు చాలు. స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి ఘనత మహిమలన్నీ
నీకే యేసు ప్రభు,
స్తుతి ఘనత మహిమలన్నీ
నీకే యేసు ప్రభు,
స్తుతి నీకే నా ప్రభు,
స్తుతి నీకే నా ప్రభు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. భక్తులతో సహవాసం చేసిన దేవుడు, భక్తులతో నడిచిన దేవుడు నీతో కూడా సహవాసం చేయాలని ఆశపడుతున్నాడు. నువ్వంత ఆకర్షించగలవా యేసయ్యని? నీ దగ్గర వెండి అడగడు, బంగారం అడగడు, ఏ మూల్యాలు అడగడు. నీ ప్రేమని ఆసక్తినే కోరుకుంటాడు. నీ హృదయం ఆయన కోసం పరితపిస్తుందా? ఆయనే వెతుకుతుందా? ఆయన కోసమే ఆరాటపడుతుందా? అట్లయితే నీ కోసం ఆ మహిమను వదిలిపెట్టి మళ్ళా నీతో సహవాసం చేయడానికి భూమి మీదికి రావడానికి నా ప్రభు సిద్ధం.